అమరజీవి పొట్టి శ్రీరాములు ఆశయాల సాధన కోసం అందరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి పిలుపునిచ్చారు. అమరజీవి వర్ధంతి సందర్భంగా హిందూ కాలేజ్ సిగ్నల్స్ వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి శుక్రవారం కలెక్టర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నీతి నిజాయితీగా తెలుగు ప్రజల ప్రత్యేక రాష్ట్రం ఇవ్వాలని శ్రీరాములు పోరాటం చేశారని గుర్తు చేశారు. Joint collector Rajkumari, G M C commissioner Chekuri Keerthi తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుగు ప్రజలందరం కూడా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది. ఈయన తెలుగు భాష మాట్లాడేటటువంటి ప్రజల్లో ఒకటిగా పుట్టి స్వాతంత్రోద్యమంలో గాంధీజీ గారి పిలుపు మేరకు అనేక కార్యక్రమాల్లో పాల్గొని అటు తర్వాత స్వాతంత్రానంతరం మనందరికీ తెలుసు, తెలుగు మాట్లాడే ప్రజల కోసం ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలి అని పోరాటం చేసిన మహనీయుడు. దాదాపుగా యాభై ఎనిమిది రోజుల పాటు ఆయన ఈ పోరాటంలో పూర్తిగా ఆమరణ నిరాహార దీక్ష కొనసాగించి అత్యంత నిజాయితీగా, అత్యంత చిత్తశుద్ధితో తను ఎంచుకున్నటువంటి ఆశయం కోసం ఈ తెలుగు ప్రజలకి ఒక ప్రత్యేక రాష్ట్రం అవసరాన్ని కేంద్ర ప్రభుత్వానికి కూడా అర్థమయ్యే విధంగా చేయడం కోసం ఆయన ఆమరణ నిరాహార దీక్షను ఎన్నుకొని యాభై ఎనిమిది రోజుల పాటు పోరాడి అసువులు బాసిన విషయం మనందరికీ తెలుసు. ఆ నేపథ్యంలోనే ఆయన చేసినటువంటి ఆ త్యాగాన్ని గుర్తించి ఆయనకు అమరజీవిగా మనం పిలుచుకుంటా ఉన్నాం. ఎప్పటికీ కూడా స్ఫూర్తిగా ఉండే కొంతమంది స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొన్నటువంటి మహనీయులు మనందరికీ కూడా ఎప్పుడూ స్ఫూర్తిగా ఉంటారు. అలాగా అలాంటి కొద్దిమంది వ్యక్తులలో తెలుగు రాష్ట్రం నుంచి తెలుగు ప్రజల్లో ఒకడైనటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ముందు వరుసలో ఉంటారు. సో వారికి వారిని ఈరోజు అందరం తెలుగు ప్రజలందరం కూడా ఒక్కసారి ఆయన వర్ధంతి సందర్భంగా అందరం ఆయనకి నివాళులర్పించి ఆయన ఆశయాలను ఒక్కసారి గుర్తుకు తెచ్చుకొని అందరం ముందుకు వెళ్దామని చెప్పి అందరికీ తెలియజేస్తూ సెలవు.